Annamayya జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీసులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్ వల్ల కొత్త బిల్డింగ్ మొత్తం మంటల్లో కాలిపోయింది. ఆఫీస్ లోపల కంప్యూటర్లు, రికార్డులు, ఫర్నిచర్ పూర్తిగా మంటల్లో కాలిపోయింది. స్థానికుల సమాచారంతో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీసులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి సంబంధించిన వివరాలు మనకు సురేష్ అందిస్తారు. సురేష్.
రైట్ జ్యోత్స్న, ఇదైతే అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీస్ లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మొదట షార్ట్ సర్క్యూట్ కారణంగా బిల్డింగ్ లో మొత్తం కాలిపోయింది అనుకున్నప్పటికీ మంటలు అదుపు చేశారు. పూర్తి స్థాయిలో మంటలు అదుపులోకి వచ్చాయని చెప్పుకోవాలి. దాదాపు నాలుగు గంటల పాటు మంటలు అదుపు చేయడానికి సాధ్యపడలేదు. అయినప్పటికీ పూర్తి స్థాయిలో అగ్నిమాపక సిబ్బంది కృషి చేసి ఆ మంటలు అదుపులో తీసుకొచ్చారు. అయితే పూర్తిగా ఈ అగ్ని ప్రమాదంపై టీడీపీ, సిపిఎం, సిపిఐ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉన్నత శాఖ విచారణకు ఆదేశించింది. పూర్తిగా ఫైళ్ళన్నీ దగ్ధమైపోయాయి. అగ్ని ప్రమాదంలో పూర్తి స్థాయిలో కాలిపోవడంతో దీంట్లో కుట్ర కోణం అనే అనుమానంతో పూర్తిగా సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఘటనపై పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ తీసుకుంది. ఉద్దేశపూర్వకంగానే భూములకు సంబంధించిన కీలక ఫైల్స్ దగ్ధం చేసే ఆరోపణలు ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. దీని వెంటనే ఆ పూర్తి స్థాయిలో డీజీపీ కూడా సంఘటనా స్థలానికి వెళ్ళమని చెప్పి ఆదేశించిన సమాచారం అయితే ఉంది. మరికొద్దిసేపట్లో మన మదనపల్లెకు డీజీపీ కావచ్చు, ఏపీ సిఐడి చీఫ్ కూడా వెళ్లే అవకాశం పూర్తి స్థాయిలో ఉంది. ఇప్పటికే సబ్ కలెక్టర్ ఆఫీస్ కి సబ్ కలెక్టర్ కావచ్చు, నూతన జిల్లా అన్నమయ్య జిల్లా ఎస్పీ కూడా చేరుకొని లోపల దర్యాప్తు చేస్తున్నారు. ఆ సంఘటన స్థలానికి సిపిఎం, సిపిఐ నాయకులు, టీడీపీ శ్రేణులు భారీగా చేరుకుంటున్నారు. పూర్తిగా కుట్ర కోణం దాగి ఉంది. ఆ భూములకు సంబంధించిన కొన్ని కీలక ఫైళ్లు బయటికి రాకూడదనే అనుమానంతోనే అగ్ని ప్రమాదాన్ని సృష్టించడం తెలుస్తుంది. ఈ అగ్ని ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం వాటిల్లింది. పూర్తిగా కీలకమైన ఫైల్స్ కూడా దగ్ధమైనట్టుగా సమాచారం అయితే ఉంది. పూర్తిగా మీడియాకైతే లోపలికి అలో చేయట్లేదు. పూర్తి స్థాయిలో సంఘటన పైన రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది, విచారణకు ఆదేశించింది. స్వయంగా డీజీపీని వెళ్లి పరిశీలించాలని రాష్ట్ర సీఎం చంద్రబాబు ఆదేశించిన పరిస్థితి కనబడుతుంది. మరికొద్దిసేపట్లో మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. సబ్ కలెక్టర్ కావచ్చు, సిపిఐ, సిపిఐ నాయకులు కావచ్చు, పూర్తి స్థాయిలో ఘటన మీద తీవ్ర అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. చాలా ఫైల్స్ కీలకమైన వాటిని తీసుకెళ్లిపోయారా లేదా అగ్ని ప్రమాదంలో కాలిపోయా అనే దాని మీద విచారణ సాగించాలని ప్రభుత్వం ఆదేశించింది. జ్యోత్స్న.
Right right Suresh.